హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో విద్యార్థులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. సో విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే కనుక సంక్రాంతి సెలవుల్ని మరింతగా పొడిగిస్తూ ప్రకటన అయితే చేశారు. సో ప్రస్తుతం ఉన్న ఈ సెలవులు అయితే కనుక మరికొన్ని రోజులు అయితే పొడిగించారు. ఎన్ని రోజులు పొడిగించారు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో సంక్రాంతి సెలవులను మరో 3 రోజులు పొడిగిస్తూ ఏపీ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. ముందుగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఈ నెల 18వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది అంటే ఉపాధ్యాయులు అలాగే తల్లిదండ్రులు కోరిన కోరిక మేరకు మరో 3 రోజులు సెలవులు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ అయితే కనుక తెలిపారు. విద్యార్థులందరికీ ఇప్పటివరకు ఇచ్చిన సెలవులను మరో 3 రోజులైతే పొడిగిస్తూ ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. తిరిగి జనవరి 22న అంటే సోమవారం నాడు తిరిగి పాఠశాలలు అయితే కనుక ప్రారంభం కానున్నట్టు అధికారులు అయితే వెల్లడించారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే జనవరి 11 నుంచి 16వ తేదీ వరకు మాత్రమే సెలవులు అయితే ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్గా 6 రోజులు మాత్రమే సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. అయితే దీనిపై ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య అలాగే ఉపాధ్యాయ సంఘాలు అయితే చాలా వరకు అభ్యంతరాలు అయితే తెలిపాయి. గతంలో కనీసం సంక్రాంతి సెలవులు అంటే 10 రోజులు ఇచ్చేవారని, ఇప్పుడు మారిన పరిస్థితుల దృష్ట్యా సెలవులు తగ్గించడం సరికాదని విద్యాశాఖ మంత్రిని అయితే వారందరూ కోరారు. దీనిపై బొత్స సత్యనారాయణ, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే స్పందిస్తూ ప్రభుత్వం జనవరి 9 నుంచి 18వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. తిరిగి మళ్ళీ మామూలుగా 19వ తారీఖున అయితే కనుక స్కూల్స్ రీఓపెన్ అవుతాయని ప్రకటించారు. అయితే ఇప్పుడు వాటిని మరొక 3 రోజులైతే ఎక్స్టెన్షన్ చేశారు ఈ సెలవులను అయితే కనుక. అప్పుడు చూసుకున్నట్లయితే కనుక తిరిగి 22న అయితే స్కూల్స్ రీఓపెన్ అవనున్నాయి. అంటే పండుగ అయిపోయిన వెంటనే పిల్లలు పాఠశాలకు రాలేరని తల్లిదండ్రుల ఉపాధ్యాయ సంఘం నుంచి మరిన్ని వినతులు రావడంతో మరో 3 రోజులు సెలవులను పొడిగిస్తూ తాజాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ నెల 22న ఏపీలో విద్యా సంస్థలు రీఓపెన్ కానున్నాయి.